మైనార్టీల అవసరాన్ని బట్టి హాస్పిటల్, స్కూల్, నీటి సమస్యపై బాధ్యత తీసుకుంటాను అని tdp నాయకులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. మేడికొండూరు మండలం తురకపాలెంలో ఆదివారం సాయంత్రం జరిగిన ముస్లిం నాయకుల ఆత్మీయ పరిచయ కార్యక్రమంలో డాక్టర్ పెమ్మసాని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
బట్ ఈరోజు నేను వచ్చి చూసిన పరిస్థితులు చూస్తూ ఉన్నా. నేను వందల మంది ముస్లిం సోదరులతో మాట్లాడుతూ ఉన్నాను. నన్ను ఆఫీస్కు వస్తున్నారు కలవటానికి. వాళ్ళు చూపించేటువంటి ఫోటోలు, వాళ్ళ సమస్యలన్నీ వింటూ ఉన్నాను. ఈ రోజుల్లో కూడా ఇంత పేదరికంలో ఉన్నారు ఈ ముస్లిం సోదరులు అంటే ఈ సమాజాన్ని చూస్తే ఒక సిగ్గు వేస్తూ ఉంది. మరి ఇంత ఎందుకు ఉంది అని మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ మీరు చరిత్రలోకి వెళ్తే మొట్టమొదటిసారి ఒక సామాన్య కార్యకర్త అయినటువంటి బుడేఖాన్ గారిని అన్న నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు ఆ రోజున. ఇది వాస్తవం. అంతకుముందు ముస్లింలకి ప్రాతినిధ్యం అంతగా ఉండేది కాదు. తర్వాత లాల్ జాన్ బాషా గారిని మరి గుంటూరు పార్లమెంటులో పోటీ చేయించి మరి యోధుడైనటువంటి ఎన్జి రంగారావు గారి మీద గెలిపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా నరసరావుపేట ప్రాంతంలో కూడా ఆయనకి చేయించి రాజ్యసభకి పంపించి ఒక నేషనల్ లీడర్గా లాల్ జాన్ బాషా గారిని ముస్లింలను రిప్రజెంట్ చేసే విధంగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి మీరు ఈరోజు అడుగుతూ ఉన్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరినైనా ఒక్క వ్యక్తినైనా అలా తయారు చేశారా అని అడుగుతూ ఉన్నాను. నాకైతే కనపడటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి వారు అంటే ఏనుగు దంతాలతో సమానంగా చూడాలి ఆయన్ని. కనిపించే దంతాలు వేరు, ఆయన లోపల నవిలే దంతాలు వేరు అని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా.